ఈ సంవత్సరం ఢిల్లీ డిఫెన్స్ అకాడమీలో శిక్షణ పొందిన అభ్యర్థులు డిసెంబర్ 13వ తేదీన వెలువడిన స్టాఫ్ సెలక్షన్ కమిషన్ కానిస్టేబుల్ ఫలితాల్లో 21 మంది ఇండియన్ నేవీలో 5 ఉద్యోగాలు సాధించారని డిఫెన్స్ అకాడమీ అధినేత కొత్త సతీష్ రెడ్డి తెలిపారు. karimnagar లో ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి స్పష్టమైన నిర్దిష్టమైన లక్ష్యం ఉండాలని, దానికోసం నిరంతరం కృషి చేయాలని కోరారు. చేసే పనిని తపస్సులో భావించాలని, అప్పుడే ప్రతి ఒక్కరూ విజయం సాధించగలుగుతారన్నారు. ప్రతి విద్యార్థిపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటూ లక్ష్యాలపై దృష్టి పెట్టాలన్నారు. అయితే రాష్ట్రంలోని అత్యున్నత బోధనా ప్రమాణాలతో శిక్షణను అందిస్తూ డిఫెన్స్ రంగంలో వెలువడే ప్రతి నోటిఫికేషన్లో అద్భుత విజయాలు నమోదు చేస్తున్న ఢిల్లీ డిఫెన్స్ అకాడమీలో సైనిక ఉద్యోగాల ఆశావాహులు, నిరుద్యోగులు చేరి ఉద్యోగులుగా మారాలని కోరారు. ఈ విద్యా సంవత్సరం నుంచి అమ్మాయిలకు కూడా సపరేట్ క్యాంపస్లో డిఫెన్స్ ఉద్యోగాలకు కోచింగ్ ప్రారంభించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో తల్లిదండ్రులు, అధ్యాపక బృందం మరియు సిబ్బంది పాల్గొని ఉద్యోగాలు సాధించిన విద్యార్థులను అభినందించడం జరిగింది.
ఈ సంవత్సరంలో SSC GD staff selection commission ద్వారా కానిస్టేబుల్ జీడీ ఉద్యోగాలకు మన ఢిల్లీ డిఫెన్స్ అకాడమీ తరపున 21 మెంబర్స్, బీఎస్ఎఫ్లో 10 మెంబర్స్, సిఐఎస్ఎఫ్లో 6 మెంబర్స్, సిఆర్పిఎఫ్లో 3 మెంబర్స్, అస్సాం రైఫిల్స్లో 2 మెంబర్స్, అదేవిధంగా ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో గ్రూప్ ఎక్స్ విభాగంలో ఒక అబ్బాయి, అదేవిధంగా ఇండియన్ నేవీ ఎస్ఎస్ఆర్ విభాగంలో 5 మెంబర్స్ మన ఢిల్లీ డిఫెన్స్ అకాడమీ తరపున సెలెక్ట్ కావడం జరిగింది. డిఫెన్స్ రంగం నుంచి వెలువడుతున్నటువంటి ప్రతి నోటిఫికేషన్లో మన ఢిల్లీ డిఫెన్స్ అకాడమీ విద్యార్థులు చాలా ఎక్కువ మంది సెలెక్ట్ అవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ మనం ఇచ్చే మంచి ఫిజికల్ ట్రైనింగ్ కావచ్చు, పిల్లలకు ఎగ్జామ్స్లో ఏ విధంగా క్వశ్చన్స్ వస్తున్నాయి, ఆ క్వశ్చన్స్ లెవెల్ని బట్టి వాటిలో ఉన్నటువంటి కఠినతర క్వశ్చన్స్ని కూడా వాళ్ళు సింపుల్గా సాల్వ్ చేసే విధంగా వాళ్ళకు ఇక్కడ ఉన్నటువంటి లెక్చరర్స్ వాళ్ళు ఇచ్చేటువంటి టెక్నికల్ పాయింట్స్ కావచ్చు, టీచింగ్ వేలో కావచ్చు, గ్రౌండ్లో ఎలా సక్సెస్ కావాలని చెప్పి ఇక్కడ ఉన్న పీటీలు వాళ్ళకి ఇచ్చేటువంటి ట్రైనింగ్ కావచ్చు.
నాకు ఈ జాబ్ వచ్చినందుకు మా తల్లిదండ్రులు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు. దేశ సేవ చేసే ఒక గొప్ప అవకాశం లభించినందుకు గర్వంగా ఫీల్ అవుతున్నాను. Running coach PT Karthik sir గారికి కూడా ఈ మీడియా పూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. బెస్ట్ డిఫెన్స్ అకాడమీ అంటే మన వన్ ఆఫ్ the తెలంగాణలో ఈ ఢిల్లీ డిఫెన్స్ అకాడమీ అని చెప్పొచ్చు. నెక్స్ట్ యువత ఎవరన్నా కానీ దేశ సేవలో సైన్యంలో చేరాలనుకుంటే ఢిల్లీ డిఫెన్స్ అకాడమీలో చేరి మీ యొక్క లక్ష్యాలను మీరు సాధించగలరని కోరుతున్నాను.
నేను మెయిన్గా బీఎస్ఎఫ్ జాబ్ సాధించానంటే దానికి కారణం ఢిల్లీ డిఫెన్స్ అకాడమీ. ఎందుకంటే నేను 2021లో ఇక్కడ జాయిన్ అయినా. నేను అప్పుడు ఆర్మీ కొట్టినా కానీ కాకపోతే చిన్న లాంగ్ జంప్ వల్ల నేను అప్పుడు జాబ్ పోయింది. సో మళ్ళీ కంటిన్యూ ఒక్కసారి ఫెయిల్ అయినా అని కాకుండా మళ్ళీ ఇక్కడనే డిఫెన్స్లో వండుకుంటూ సార్ వాళ్ళు నాకు గ్రౌండ్ పరంగా కానీ కార్తిక్ సార్ సపోర్ట్ తోటి ప్లస్ అండ్ గుడ్ ఫ్యాకల్టీ తోటి మంచి నేను మళ్ళీ ట్రై చేస్తూనే ఉన్నా. ఇప్పుడు రీసెంట్గా బిఎస్ఎఫ్ జాబ్ వచ్చింది. సో ఇంకోటి ఏంటంటే సార్ నాకు కొంచెం ఇంటికాడ ఫైనాన్షియల్ సిచ్యువేషన్ బాగాలేకపోతే 6 మంత్స్ ఎటువంటి ఫీ లేకుండా చూస్తే నన్ను ఫ్రీగా ఇక్కడ ఉన్న అలో చేసిండు. ఒక 1 రూపీ చూస్తే ఏం అమౌంట్ అడగలే. సో కాబట్టి the one of the best defence academy అని అంటే ఢిల్లీ డిఫెన్స్ అకాడమీ.